హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వైసీపీకి షాక్ ఇచ్చిన అక్కినేని నాగార్జున. ఈ విషయాలను తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. సినీ నటుడు అక్కినేని నాగార్జున పుట్టినరోజు నేపథ్యంలో మరో సినీ నటుడు మెగాస్టార్ చిరంజీవి సోషల్ మీడియా వేదికగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు అక్కినేని నాగార్జునకి. సినీ పరిశ్రమలో చిరంజీవి నాగార్జున మధ్య స్నేహ సంబంధాల గురించి కొత్తగా చెప్పేదేముంది? కానీ అక్కినేని నాగార్జునని వెనకేసుకొస్తూ మెగాస్టార్ చిరంజీవి మీద ట్రోల్స్ చేయడం వైసీపీకి అలవాటుగా మారింది. అయితే ఇటీవల హైదరాబాద్లో నాగార్జునకు చెందిన ఎన్ కన్వీనర్ సెంటర్ని హైడ్రా అధికారులు కూల్చివేసిన సంగతి తెలిసిందే. చెరువులో నిర్మాణాలు చేపట్టారన్నది హైడ్రా ఆరోపణ. తనేం తప్పు చేయలేదని అక్కినేని నాగార్జున వివరణ ఇచ్చుకున్నారు. అయితే ఈ వ్యవహారాన్ని అడ్డం పెట్టుకుని పరిశ్రమ పెద్ద చిరంజీవి ఎందుకు స్పందించలేదు అంటూ వైసీపీ సోషల్ మీడియా వేదికగా చిత్ర విచిత్రమైన ప్రశ్నలకు సంబంధించింది. అయితే అక్కినేని నాగార్జున వ్యక్తిగత వ్యవహారం, ఆ కూల్చివేతల వ్యవహారం, దీనిపై నాగార్జున కోర్టును ఆశ్రయించారు. కోర్టు చివరికి ఏం తేల్చిందన్నది మళ్ళీ వేరే చర్చ. అయితే అసలు హైదరాబాద్లో జరిగిన కూల్చివేత వ్యవహారానికి వైసీపీకి సంబంధమేంటి? ఈ వివాదంలోకి చిరంజీవిని లాగడమేంటి? తన స్నేహితుడు అక్కినేని నాగార్జున విషయంలో అవసరమైతే ఎలా స్పందించాలో చిరంజీవికి తెలుసు. అయితే తనకు అవసరమైతే చిరంజీవి ఎలా స్పందిస్తారో నాగార్జునకు తెలుసు. ఇది చిరంజీవి పోస్ట్ చేసిన పుట్టినరోజు శుభాకాంక్షలు అనే ట్వీట్కి అక్కినేని నాగార్జున నుంచి వచ్చిన స్పందన. చిరంజీవిని స్నేహితుడిగా ఓ ట్వీట్లో అభివర్ణించిన నాగార్జున పిల్లర్ ఆఫ్ సపోర్ట్ అంటూ స్ట్రాంగ్ అని కూడా పేర్కొన్నారు. అక్కినేని నాగార్జున ట్వీట్ని వైసీపీ శ్రేణులు జీర్ణించుకోలేకపోతున్నారు. అయితే ఆయనపై అప్పుడే ట్రోల్స్ మొదలు పెట్టేశారు వైసీపీ మద్దతుదారులైన నెటిజన్లు.